Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో కోసుగడ్డ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము తగినంత.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
మనం కోసిగడ్డ తీసుకొని సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. కోసిగడ్డ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని అనేది ఇలా పిండేసుకోవాలి వాటర్ పోయేంత వరకు. ఇలా అంతా పిండేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఉంటే చేదుగా ఉంటుంది, వాసన వస్తుంది. ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకున్నాం కొన్ని. అలాగే ఎర్రగడ్డ ఒకటి చిన్నది తీసుకొని ఇలా కోసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెండు ఇలా చీలకలు తీసుకొని వేసుకోవాలి. సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము, దీన్ని వేగనిద్దామండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొంచెం. దీన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం వేగనిద్దాము. ఇప్పుడైతే తర్వాత అయితే వేగిపోయింది. ఇప్పుడు మనము ఈ పేస్ట్ అనేది వేసుకున్నాము. చూడండి, ఇది పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒట్టి కొబ్బరి, తెల్లవాయలు, సాల్ట్ దంచుకున్న పేస్ట్ ఇది వేసుకొని కలుపుకోవాలి. దంచుకున్న నేను రోట్లో, మీరు మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోండి, రోల్ లేని వాళ్ళు. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగ
మగ్గనిద్దాం.
వేగిపోయింది. మనము కోసగడ్డ వేసుకున్నాము దీంట్లోకి, ఉడకబెట్టుకొని పిండుకున్నది. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి బాగా అంత పట్టేలాగా.
చాలా బాగుంటుంది ఇది.
చపాతీలకైతే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు మా ఇంట్లో ఎట్లా చపాతీ, అందుకనే చపాతీలకి చేస్తున్నాను. ఇలా ట్రై చేసుకొని ఒకసారి తినండి, ఎలా ఉందో కామెంట్ చేయండి వీడియో కింద. నేను చేసిన కర్రీలన్నీ ప్రతి ఒక్కటి ఒక్కరు కానీ కామెంట్ చేయలేదండి, చూస్తున్నారు కానీ ఎలా ఉన్నాయో ఎలా చేశాను. మీరు ట్రై చేయండి నేను చేసే వంటలు, కానీ చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ ఇవే చేయాలనుకుంటారు మీరు. ఇప్పుడు ఇది మగ్గనిద్దాం ఇంకా కొంచెంసేపు కలుపుకున్నాక. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మనము గిన్నెలోకి తీసుకున్నాం. ఇలా ఆయిల్ అనేది పై అలాగే స్టవ్ మీద కొంచెంసేపు అనేది పెడితే ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది. అప్పుడు మనకి కర్రీ కోసిగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాము. మన కోసిగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. చపాతి చేసి చాలా ఇష్టంగా అంటే చాలా తింటారు. ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.